Praise the lord. ఫిబ్రవరి 10వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించువారు సంతోషించెదరు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు నామధారులందరూ ఎంతో ధన్యులు. వారందరూ ఆయన యందు సంతోషించి ఉల్లసించెదరు. ఆయనే మన పాపములను సిలువపై భరించి మన అవమానములను నిందలను కొట్టివేసి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి ఆనందింపచేయువాడు. నిందలను తీసివేసి దేవుని నుండి పొందిన ఆశీర్వాదముల భాగ్యములను అనుభవించగలిగే భాగ్యములతో నింపి సంతోషపరచువాడు. ఆయన ఇచ్చే సంతోషం, ఆనందం పొందాలంటే మన భారం ఆయన పైనే వేయబడగలగాలి. అంతట బలమైన నిరీక్షణతో ఆయనే మన రక్షకునిగా, యాజకునిగా, కేడంగా, దుర్గముగా ఉండాలని సంపూర్ణమైన విశ్వాసముతో బలపడాలి. అట్టి బలమైన విశ్వాసము మనలో పాదుకోనంతటి ప్రార్థనా శక్తిలో ఎదగాలి. ఆ ప్రార్థనా శక్తి ద్వారానే మన అవమానం, నింద కొట్టివేయబడి ప్రతిగా ఆనందగానములతో సంతోషభరితులను చేస్తానని దేవుడు మనకు వాగ్దానమిస్తున్నాడు. ఈ వాక్య వాగ్దానం వింటున్న ప్రియమైన దేవుని సహోదరి సహోదరుడా, అవమానం పడుతున్నాను, నింద పడుతున్నానని చింతించవద్దు. దేవాది దేవుడు దాచి ఉంచిన తలాంతుల భాగస్వామ్యంతో తృప్తిపరచి నిత్య జీవనం కలుగు చేస్తాను అంటున్న దేవునిపై ఆధారపడి ఆయన ఇచ్చే కాపుదలతో నిలబడగలిగే సామర్థ్యం దేవాది దేవుడు మనకందరికీ దయచేయను కాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.